ఓనాడు ఉట్టి గోడు చిక్కుడుకాయ కూర వండితే గిదేందో కోడలా గింత పుల్లలు పుల్లలు ఉన్నది, గిదేం కూరనే అని అన్నది. ఇక గియ్యాలనైతే టకటక అవుతుంది, గట్నే జోరు జోరుగా ఉంటది, నోటికి రుచి వస్తుందని టమాటాలు రంగరిచ్చి మరీ వేసిన కూరల. ఇక మా అత్త తినకుండానైతే చూసి గిదేందే కోడలా అంతంత కోడికి అద్దషేరు మసాలా అన్నట్టు గింత జోరు జోరుగున్నది కూర అని చెప్పింది. ఓ అత్త సూసుడు కాదు తినైతే చెప్పరాదు ఊకే నన్ను అంటావు గాని అనంగానే తిని అమ్మ నా కోడల ఎంత కమ్మగున్నదే కోడల, సూపర్ ఉన్నదే, గిట్ల వేయచ్చు కదా అని అనంగానే అయ్యో మస్తు మురిసిపోయి మీకు ఇట్లా పనికొత్తది ఈ వీడియో అని అయితే ఈ వీడియో తీసి అయితే పెట్టిన. ఇగో గట చూసుడైనా ఓ లైక్ కొట్టచ్చు కదా, గట్నే ఓ గంట సింబల్ కొట్టచ్చు కదా ప్లీజ్. ఇక అసలు ముచ్చట కద్దాం. పొయ్యి మీద అయితే షెట్టు పెట్టుకొని కొద్దిగంత నూనె బొట్టు పోసుకొని నూనె బొట్టు గరం ఎక్కంగానే ఓ 4 ఎల్లిపాయలు, కొద్దిగంత ధనియాలు, అప్పుడప్పుడు యమలాడ రాజన్న కొబ్బరికాయలు కొడుతుంది కదా మా అత్త, అవి ఉట్టిగా పెట్టుడు ఎందుకని ఎండ పెట్టి మరి ఇట్లా అప్పుడప్పుడు కూరలు ఎత్తా మంచిదుల్లా గిట్ల కొబ్బరి వేసుకుంటే ఒంట్లో ఉన్న కొవ్వు అంతా తగ్గుతుందట. గట్ల 4 ముక్కలు చేసి ఆ కొబ్బరి ముక్కలు కూడా లేచి ఓ 4 తొడిమలు తీసిన పచ్చిమిరపకాయలు, కొద్దిగంత కళ్యామాకు, ఓ ఉల్లిగడ్డ, ఓ 2 టమాటాలు వేసుకొని నూనెలో గులగుల గోలిచ్చి అది చల్లారినాకనైతే మిక్సీలో వేసుకొని కొద్దిగంత కొత్తిమీర వేసుకొని బర్రున తిప్పితే చాలు. మిక్సీని పొయ్యి మీద చెట్టు పెట్టుకొని నూనె బొట్టు పోసుకొని కంగానే కొద్దిగంత జీలకర్ర, ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ వేసుకొని గొలగొల గోలిన తర్వాత కొద్దిగంత ఉప్పు, పసుపు, కారం వేసుకొని రంగరిచ్చి పక్క పెట్టిన టమాటా గుజ్జురన్లు వేసుకొని పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఉడికించిన తర్వాత దింపినాక మన అత్తకి వడ్డించినాక తిని మనల్ని లాస్ట్లో మా అత్త డైలాగ్ అంటది, నా కోడలు బంగారం అని. చాలు నాకు ఆ మాట.